Tarri samosa. So ఈ టర్రీ ప్రిపేర్ చేసుకొని samosaలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. సో దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఈ టర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లో కొద్దిగా కొత్తిమీర తీసుకొని తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ దాంట్లోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద టమాటా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక 4 నుంచి 5 ఎండుమిరపకాయలు, ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ సాల్ట్ లేదా మీకు రుచికి సరిపడా కొంచెం వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకోండి. చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ మరిగాక దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాక దాంట్లోకి 1 కప్ టమాటాస్ కూడా వేసి కలుపుకోవాలి. టమాటా ముక్కలు మనకి స్మూత్గా అయినంత వరకు వాటిని కుక్ చేసుకోవాలి. టమాటా ముక్కలు స్మూత్గా అయ్యాక దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దీనిపైన ఒక మూత పెట్టి ఒక 10 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలినంత వరకు మనం కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ అయ్యాక దానిపైన మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకొని దాంట్లోకి మనం గ్రీన్ పీస్ కానీ బ్రౌన్ చనా కానీ యాడ్ చేసుకోవాలి. రెండిట్లో ఏదో ఒకటి యాడ్ చేసుకుంటే మనకి తర్రీ టేస్ట్ బాగుంటుంది. సో వాటిని వేసాక మొత్తం ఒకసారి కలుపుకొని 1 కప్ దాకా వాటర్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో దాన్ని ఇంకొక 5 to 6 minutes దాన్ని కుక్ చేసుకుంటే మన టర్రీ రెడీ అయిపోయినట్టే. సో టర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం samosaలో ఈ టర్రీ వేసుకొని కొంచెం ఆనియన్స్, ఇంకా కొంచెం సేవ్, కొంచెం బటర్ మిల్క్ కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుందండి. కొంచెం టర్రీ మాత్రం ఎక్కువ ఎక్కువ వేయండి samosaలో, దాంతోపాటు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye, signing off, take care.